జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరం జూన్ 30వ తారీఖు నుంచి జూలై 6వ తారీఖు వరకు వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారం యొక్క గ్రహస్థితి, గోచర గ్రహాల యొక్క గ్రహ గమనాలు. మేషరాశిలో మేషరాశి అధిపతి అయిన మంగళ సంచారం జరుగుతుంది. వృషభ రాశిలో దేవగురువైన బృహస్పతి సంచారము, మిథున రాశిలో రవి శుక్రుల సంచారము, కర్కాటక రాశిలో బుధదేవుని సంచారము, కన్యా రాశిలో కేతుదేవుని సంచారము, కుంభరాశిలో కర్మకారకుడైన శనైశ్వరుడు వక్రించిన సంచారము, మీనరాశిలో రాహుదేవుని సంచారము. ఈ వేగంగా చాలా 2 రోజుల్లో మొత్తం ఈ జోడేక్ మొత్తాన్ని చుట్టి వచ్చే చంద్రుడు, చంద్రభగవానుడు ఈ వారము మీనరాశి మొదలుకొని మిథున రాశి వరకు ఆయన ట్రావెల్ ఉంటుంది. అంటే ఈ 4 రాశుల్లో ఆయన సంచారము ఈ వారం మనం చూడొచ్చు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితిలో ఏదన్నా మంచి విశేష అంశం ఉందా అంటే డెఫినెట్గా అది కుజ భగవానుడు, మంగళ ఆయన స్థాన స్వక్షేత్రగతుడై ఉండడము, కర్మకారకుడైన కేతు, కర్మకారకుడైన శనైశ్వరుడు వక్రించి ఉండడము, ఈ రెండు స్పెషల్ అంశాలు. అలాగే బుధ భగవానుడు ఆయన స్వస్థానగతుడై ఉండడము, అంటే మంగళ స్వస్థానగతుడై ఉండడము, బుధుడు స్వస్థానగతుడై ఉండడము డెఫినెట్గా ఇది చాలా ప్రత్యేకమైన గ్రహస్థితి. అలాగే కర్మకారకుడైన శనీశ్వరుడు వక్రగతిలో ఉన్నాడు. సో ఇప్పుడు ఈ గోచర గ్రహస్థితుల రీత్యా అందరికీ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం రాశుల వారీగా తెలుసుకుందాం. ఈ వార ఫలితాలు ఇప్పుడు మీ జన్మజాతకంలో కనుక అనుకూలంగా ఉందనుకోండి, మీరు ఇప్పుడు మంచి టైంలోనే రన్ అవుతూ ఉన్నారు మీ జన్మజాతకం రీత్యా. అప్పుడు ఈ వారంలో మీ రాశి వాళ్ళకి కనుక మంచి ఫలితాలు సూచిస్తూ ఉంటే ఇంకా బాగా ఉంటుంది, మీకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీ జన్మజాతకంలో ఇప్పుడు మీకు ఫలితాలు బాగోలేదు, మీకు టైం చాలా బాగాలేదు అని మీరు అనుకుంటూ ఉంటే కనుక వార ఫలితాల్లో మీ రాశి వాళ్ళకి బాగా ఉంది అని వస్తే అది మీకు బ్యాలెన్స్ అయిపోతుంది. అంటే బ్యాలెన్స్ చేస్తుంది గోచరం యొక్క ఫలితాలు. మీకు బాగాలేదు, మీ జన్మజాతకం బాగాలేదు అనేది బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు బాగుందని వస్తే, సపోజ్ మీకు జన్మజాతకంలోనూ బాగాలేదు, గోచరంలో కూడా మీ రాశి వాళ్ళకి బాగాలేదు ఈ వీక్ అని వస్తే కనుక కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలని, అలాగే తగు పరిహారాలు చేసుకోవాలని చెప్పి ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఇదొకటి. అలాగే మీరు ఒకవేళ ఒక రాశిలో పుట్టి ఒక లగ్నంలో పుట్టి ఉంటే రెండు చూసుకోండి. ఉదాహరణకి మీరు మిథున రాశిలో పుట్టారు. మిథున రాశిలో పుట్టారు కానీ మీ లగ్నం వచ్చేసేసి మకర లగ్నము లేదా కుంభ లగ్నం అయితే మిథున రాశి ఫలితాన్ని చూడండి. అలాగే మీది కుంభలగ్నం అయితే కుంభరాశి ఫలితాన్ని కూడా చూసుకోండి. ఈ రెండు కలిపి మీరు అనునయించుకోవాలి. అంటే ఫలితాలు క్లబ్ చేసి చూడాలి. మిథున రాశిలో బాగుండి చాలా అంశాలు, ఏదైనా ఒక అంశము మిథున రాశిలో బాగుండి కుంభరాశిలో కూడా బాగుంటే అది మీకు ప్లస్ అవుతుంది. ఒకవేళ రెండిట్లో బాగోకపోతే ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెండిట్లో ఒక దాంట్లో బాగుండి ఒక దాంట్లో బాగోకపోతే అది యావరేజ్గా వెళ్తుంది. మీ జన్మ కుండలిని అనుసరించి అది బాగుండడమో కొంచెం యావరేజ్గా వెళ్ళడమో ఉంటుంది. ఇలా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. సో మీరు యాక్యురేట్గా బాగా అనిపిస్తుంది మీకు, రిజల్ట్స్ చక్కగా మీరు డిరైవ్ అవ్వగలుగుతారు చెప్పిన రిజల్ట్స్. ఇక మనం రాశుల వారీగా ఎవరెవరికి ఏ ఫలితాలు ఈ వారం ఉండబోతున్నాయో మనం చూద్దాము. మేషరాశి వాళ్ళకి ఈ వారము అనుకూలంగా ఉంది. మీ రాశ్యాధిపతి అయిన మంగళ డిగ్రీస్ వైజ్ కొంచెం ఎక్కువగా పెరుగుతూ ఉన్నాడు. అంటే ఇంక ఈ రాశిని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు కాబట్టి ఈ నెల 13 నుంచి కొంచెం బాగా బలోపేతమైన మంగళని మీరు చూస్తూ ఉన్నారు. అంటే బలోపేతమైన మంగళ అంటే మెంటల్లీ ఫిజికల్లీ మిమ్మల్ని చాలా బాగా స్ట్రాంగ్ చేస్తూ ఉన్నారు. సో కాంపిటేటివ్ సక్సెస్ని ఎదుర్కోవడానికి చాలా చక్కగా సంసిద్ధంగా ఉన్నారు అన్న ఒక ఇండికేషన్ కూడా ఇక్కడ మీకు ప్లానెట్ మంగళ ద్వారా, అంటే మంగళ ద్వారా మీ రాష్ట్రాధిపతి అయిన మంగళ ద్వారా వస్తూ ఉంది. కుటుంబంలో బాగా ఉంటుంది. ఆదాయపరంగా అనుకూలమైన శుభ సమయమే, ఎలాంటి ఇబ్బంది లేదు. అందరితోటి కమ్యూనికేషన్ చాలా బాగా ఉంటుంది. ఏవైనా అగ్రిమెంట్స్ సైన్ చేయాలంటే చక్కగా ఈ మాసంలో అంటే ఈ వారంలో, అంటే మీ జన్మజాతకం సపోర్టింగ్గా ఉంటే కనుక ఈ వారంలో సైన్ చేయండి. ఏదైనా అగ్రిమెంట్స్లో ఎంటర్ అవ్వాలన్నా లేదా ఏదైనా అగ్రిమెంట్స్ ఏదైనా లావాదేవీలు ట్రాన్సాక్షన్స్ ఎవరితో అన్నా చేయాలని అనుకుంటే మీ జన్మజాతకం అనుకూలంగా ఉంటే ఈ వారం గోచారం చాలా సపోర్టింగ్గా ఉంది. ఇలాంటి వర్క్స్లోకి మీరు ఎంటర్ అయితే చాలా బాగా ఉంటుంది. అంటే చేసిన పర్పస్, మీరు ఎంటర్ అయిన పర్పస్ సాల్వ్ అవుతుంది. కాంట్రాక్ట్స్ ఏమన్నా రావడానికి అవకాశం ఉంది. మీరు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అనే కాదు, వ్యాపారస్తులకు కూడా కొన్ని కాంట్రాక్ట్స్ వస్తేనే కదా వ్యాపారం సస్టైన్ అయ్యేది. ఇలాగ ఉద్యోగస్తులకు కూడా కొన్ని కాంట్రాక్ట్ జాబ్స్ రావడం, లేదంటే మంచి ఉద్యోగం రావడము, ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా చక్కగా అవకాశం ఉంది. ఇలాంటివి ఏమైనా వస్తే కనుక ఈ మాసం ఉద్యోగస్తులకి కొంత మంచి ఉద్యోగం వస్తుంది. మీరు ప్రయత్నిస్తూ ఉంటే కనుక వస్తుంది. వస్తే చాలా మంచిది. అంటే చాలా చక్కటి శుభ సమయం అని చెప్పాలి. సంతానానికి సంబంధించిన అనుకూలతలు ఈ మాసం చాలా ఎక్కువగా ఉంది. అందరితోటి కూడా చాలా స్వీట్ రిలేషన్ ఉంటుంది మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారము. అలాగే ఒక మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుందన్నమాట. అంటే చాలామంది మీతో మాట్లాడేటప్పుడు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడము, చాలా పాజిటివ్గా మాట్లాడడము, ఇదంతా కూడా మీకు చాలా ధైర్యాన్ని, స్థైర్యాన్ని, ఉత్తేజాన్ని మీకు నింపుతుంది. ఇవి ఈ వారం యొక్క ఫలితాలు మేషరాశిలో పుట్టిన వాళ్ళందరికీ. చూసారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు. ఇప్పుడు పరిహారం ఏ పరిహారం ఈ వారం చేసుకోవాలన్న అంశాన్ని మనం చూద్దాం.
ఈ వారం మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. అందరూ కూడా స్వగృహం కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఈ వారము లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన స్తోత్రాలు చదవడము, లక్ష్మీ నరసింహస్వామి వారిని ధ్యానించడము, వీటి వల్ల ఏంటంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అంటే స్వగృహానికి లేదా ఒక భూమి కొనుక్కోవడానికి లేదా ఉన్న ఇంట్లో కలిసి రాక బాధపడుతూ ఉంటారు చాలామంది. అది అద్దిల్లు అయినా సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి కూడా కలిసి రాదండి, ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వారం లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చేసుకోవడం వలన ఈ ప్రాబ్లమ్స్ నుంచి, ఇప్పుడు మనం తెలుసుకునే సమస్యల నుంచి త్వరితగతిన బయటపడతారు. ఎవరైనా శత్రు బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నా, రుణ బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నా వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామి వారి నఖాన్ని ధ్యానం చేయాలి. నఖ స్తోత్రం చదవడం కానీ లేదా నఖాన్ని మనసులో ధ్యానించడం వల్ల కూడా శత్రువుల బాధ నుంచి బయటకు వస్తారు, లేదా రుణ సంబంధిత ఇబ్బందుల నుంచి తొందరగా బయటకు వస్తారు. నఖము అంటే గోల్డ్ నెయిల్స్ అని అంటాం కదా ఇంగ్లీష్లో. ఈ గోల్డ్ని లక్ష్మీ నరసింహస్వామి వారి, మీ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటం ఉంటే ఆయన గోళ్ళ వంక తదేకంగా ఒక 5 నిమిషాలు చూసి తర్వాత మీరు చక్కగా కళ్ళు మూసుకొని చక్కగా ఇలాగ మీకు ఆజ్ఞాచక్రంలో ఇక్కడ ఆయన నఖాన్ని అలానే ధ్యానిస్తూ ఉండండి. నమో భగవతే లక్ష్మీ నరసింహాయ, నమో భగవతే లక్ష్మీ నరసింహాయ, నమో భగవతే లక్ష్మీ నరసింహాయ అని ఆయన నఖాన్ని ధ్యానించడం వల్ల మీరు ఏ శత్రువులతో అయితే ఇబ్బంది పడుతున్నారో, అంతర్గత శత్రువులు అయితే అంతర్గత శత్రువుల నుంచి విముక్తి పొందుతారు, బాహ్య శత్రువులు అయితే బాహ్య శత్రువు నుంచి కూడా మీరు విముక్తి పొందుతారు. అలాగే లోన్కి సంబంధించిన, రుణానికి సంబంధించిన ఏమన్నా ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి కూడా చాలా తొందరగా బయటపడతారు. కోర్టు కేసుల్లో ఏమన్నా ఇరుక్కొని ఉంటే వాటి నుంచి బయటపడతారు. ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా చక్కటి అవకాశము ఈ మాసంలో లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే మనకి మంగళ నవగ్రహాల్లో ఒక గ్రహమైన మంగళ మేషరాశిలో ఇంకా ఇంచుమించుగా ఈ మాసం 13వ తారీఖు నుంచి ఆయన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వెళ్ళిపోతారు. డిగ్రీస్ వైజ్ చాలా స్ట్రెంత్తో ఉన్నారు. ఇప్పుడు ఈ వారం విడిచిపెట్టకుండా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలను మీరు చూస్తారు. ప్రత్యేకించి ప్రాపర్టీకి సంబంధించింది శత్రుబాధలు ఇలాంటివి పోవడానికి ఈ వారం నిస్సందేహంగా ఈ ధ్యానం మీకు చాలా చక్కగా ఉపకరిస్తుంది. మీరందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు అందుకోవాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా లక్ష్మీ నరసింహస్వామి వారి చరణాలను ప్రార్థిస్తూ మనందరం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కృపకి పాత్రలు అవుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.